డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం యాస్టరిస్క్ గుమ్మిలేరులో పన్నెండు అంగుళాల బుల్లి పుంగనూరు ఆవు దూడ జననం. పుంగనూరు ఆవు దూడలు అంటే సాధారణంగా పదిహేను నుంచి పద్దెనిమిది అంగుళాల ఎత్తులో జన్మిస్తుంటాయి. అయితే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం గుమ్మిలేరు రైతు రెడ్డి సత్తిబాబు మకాంలోని పుంగనూరు ఆవుకు కేవలం పన్నెండు అంగుళాల ఎత్తులో బుల్లి పుంగనూరు ఆవు దూడ జన్మించింది. పుంగనూరు ఆవులు పెంపకంలో ప్రత్యేక గుర్తింపు పొందిన రైతు రెడ్డి సత్తిబాబు దగ్గర ఉన్న పుంగనూరు ఆవుకు అతి చిన్న పెయ్యి దూడ జన్మించింది. లేడి పిల్లలా కనిపిస్తున్న ఈ పుంగనూరు ఆవు దూడను రైతులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇంత చిన్న పుంగనూరు ఆవు దూడలు జన్మించడం అరుదుగా జరిగే సంఘటనగా పశువైద్యాధికారులు చెబుతున్నారు. ఈ సందర్భంగా రైతు రెడ్డి సత్తిబాబు మాట్లాడుతూ అంతరించిపోతున్న అరుదైన పుంగనూరు ఆవు జాతులను కాపాడేందుకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పుంగనూరు ఆవులను పెంచుతున్నానని తనవద్ద పలు అరుదైన ఆవు జాతులు ఉన్నాయని ఆయన తెలిపారు.
పరిగెత్తలేదు.
పరిగెత్తలేదు.
బాగా షార్ట్లు అన్ని నీళ్ళు పిల్లలు పుడతాయి కదా.
వస్తుంది, బాగా వస్తుంది.